సూళ్లూరుపేటలోని లయన్స్ క్లబ్ ఆఫ్ sullurpeta షార్ ఆధ్వర్యంలో వట్రపాలెం వరద బాధితులకు శనివారం మెగా సహాయ కార్యక్రమాన్ని నిర్వహించారు. వట్రపాలెం పక్కనే ఉన్న గ్రీన్ ఫీల్డ్స్ గ్రౌండ్స్లో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా R D O Chandramuni, Lions Club district governor Y Nageswararao యాదవ్తో పాటు మొదటి, రెండవ వైస్ డిస్టిక్ గవర్నర్లు గౌతమ్, గోపాలకృష్ణ పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ సహాయ సహకారాలతో లయన్స్ క్లబ్ ఆఫ్ sullurpeta షార్ వారు ఏర్పాటు చేసిన వరద బాధితుల సహాయంలో భాగంగా ఆరు వందల కుటుంబాలకు సుమారు ఒక్కొక్క కుటుంబానికి వెయ్యి రూపాయలు విలువ చేసే దుప్పట్లు, చీరలు, ఇంటికి ఉపయోగపడే స్టీల్ సామాగ్రితో పాటు టవళ్ళు, లుంగీలు, బ్యాగులు అతిథుల చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రారంభంలో ముందుగా లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు మెల్విన్ జోన్స్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలు వేసి నివాళులు సమర్పించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఆదిశేషారెడ్డి, కార్యదర్శి శ్రీనివాసులు జెట్టి, ట్రెజరర్ అప్పారావు ఆధ్వర్యంలో సభ్యుల సహకారంతో జరిగిన ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ మాజీ district governor B V Ravikumar, district cabinet secretary Ramaraj, regional chairman Sarath Babu, Anjaneyulu, zonal chairman Mohan రాజ్తో పాటు municipal commissioner Nagisetti Narendra Kumar, Nellore club మరియు నెల్లూరు పినాకిని క్లబ్ ప్రెసిడెంట్లు, ఇతర క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
వితౌట్ వన్ డెత్, ఎవ్వరు కూడా ఆ, ఒక్క మరణం కూడా నేను ఆర్డీఓగా ఉన్న కాలంలో ఒక్కరు కూడా చనిపోకపోవడం అది మన అదృష్టం, దేవుడి తాలూకా కృప కూడా. బట్ చాలా మంది ఈవెన్ సీఎం వరకు కూడా సూళ్ళూరుపేటలో ఒక్క మరణం కూడా జరగలేదని అభినందనలు. కలెక్టర్ వారి దగ్గర కూడా అభినందనలు కూడా నేను మీ అందరి తరపున ఆర్డీఓ గారి ద్వారా అందుకున్నా. బట్ ఇది నా కృషి కాకపోయినప్పటికి కూడా మీ అందరూ సహకరించారు. ఈ రోజు మీ అందరికీ వారు క్లబ్ ద్వారా సహాయం చేయడానికి వచ్చినందుకు కూడా నేను మీ అందరి తరపున కూడా మనస్పూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ ఒక ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సంస్థ. దాదాపు ప్రతిరోజు రెండు వందల పైచిలుకు దేశాలలో రెండు కోట్ల రూపాయలతో పేదవాళ్లకు నిత్యావసర ఉపయోగపడే స్వచ్ఛంద కార్యక్రమాలని విద్య కానీ, వైద్యం కానీ, అట్లాగే జీవనం సాగించడానికి కానీ అక్కడున్న కష్టాలని గుర్తించి వాళ్ళ కష్టాలను తీర్చడానికి ఎల్లప్పుడూ కృషి చేస్తూ ఉంటుంది. మరి అందులో భాగంగానే ఇక్కడ ఫ్లడ్స్ రావడం, ఇక్కడున్న పేద ప్రజానికమంతా ఇబ్బందులకు గురవుతున్నారని ఇక్కడున్న గౌరవనీయులు మా Lions Club of International Club share, ఇది మా ప్రపంచ దేశాల్లోనే ఒక మంచి పేరున్న క్లబ్. ఇక్కడున్న క్లబ్ ప్రెసిడెంట్ గారు కానీ మిగతా ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ మిగతా మెంబర్స్ కూడా అంతా అత్యధిక విద్యాధికులు. చాలా చక్కగా వెంటనే గుర్తించి ఇక్కడ మనం సహాయ సహకారాలు అందించాలని మరి ఇంటర్నేషనల్ పంపించడం జరిగింది. వెంటనే పదివేల డాలర్స్ ఇక్కడ మరి మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ ఆరు వందల మంది పేద కుటుంబాలకి వారికి కావాల్సిన ఏవైతే వాళ్ళని మరి క్లస్టర్స్ గా విభజించి మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్న లీడర్స్ అయితేనేమి వాళ్ళకి ఏం అవసరమో గుర్తించి వాళ్ళకి ఉపయోగపడేలాగా మరి బట్టలు అయితేనేమి, దుప్పట్లు అయితేనేమి, మరి నిత్యావసరాలకు ఉపయోగపడే స్టీల్ సామాన్లు అయితేనేమి, క్యారియర్ అయితేనేమి అందించబోతా ఉన్నాం. మరి ఇది దాదాపు త్రీ వన్ సిక్స్ జే మాకు ఇక్కడ నాలుగు రెవెన్యూ జిల్లాలు, అంటే పాత రెవెన్యూ జిల్లాలు, మరి ఇప్పుడు కొత్త రెవెన్యూ జిల్లాలు అయితే ఎనిమిది జిల్లాల్లో కావడం జరిగింది. ఎనిమిది జిల్లాల్లో దాదాపు యాభై ఎనిమిది క్లబ్స్ తో మరి ఇక్కడ రెండు వేల ఐదు వందల మంది మెంబర్స్ తో మరి నిత్య నిత్యంగా ఈ సేవలు అందిస్తూ ఉంటాము. మరి లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఎప్పుడు కూడా పేదల యొక్క మరి వాళ్ళ స్వచ్ఛందంగా సేవలు అందించడమే, మరి స్నేహాన్ని పెంపొందించడమే, మరి అట్లాగే ఎక్కడైతే మరి ఈ క్లబ్ ఉంటుందో అక్కడ మరి ప్రతి నిత్యము పేదల యొక్క కష్టాలను గుర్తిస్తూ వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలను అందించడంలో మా క్లబ్ లీడర్స్ ముందుంటారు. మరి అందులో భాగంగానే ఇక్కడ sullurpeta వట్రుపాలెం విలేజ్ లో మరి ఎంతమంది అయితే ఈ కాలనీలో ఉన్నారో మా డాక్టర్ గారు పట్టుబట్టారు, ఖచ్చితంగా ప్రతి ఒక్క కుటుంబానికి మనం ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే మన ఇంటర్నేషనల్ నుంచి అన్న. ఒక్క మూడు వందల కుటుంబాలకు నాలుగు వందల కుటుంబాలకు ఇస్తే మనం సహాయం చేసిన వాళ్ళం కాదు, మీరు ఏం చేస్తారో తెలియదు. మరి లయన్స్ ఇంటర్నేషనల్ నుంచి ఆరు వందల కుటుంబాలకి ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన నిత్యావసరాలు ఇవ్వాల్సిందే అని పట్టుబడితే ఆరు వందల కుటుంబాలకి ఈరోజు సెలెక్ట్ చేయడం జరిగింది.